అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి బాగా. ఈరోజు సాక్షిలో వచ్చిన వార్త టైటిల్ ఏంటంటే, పారిశ్రామికవేత్తలే టార్గెట్, మాయలేడి కాదంబరి జత్వానీని అడ్డుపెట్టుకొని సర్కారు సరికొత్త దందా, బాధితుల జాబితాలో పారిశ్రామికవేత్తలు, రాజకీయ నేతలు, బ్యూరోక్రాట్లు. అసలు ఏవైనా సిగ్గు అనిపిస్తుంది అసలు మీకు ఏమన్నా కొంచెం అయినా సరే? మనుషులుగా ప్రవర్తిస్తున్నారా లేదంటే మృగాలుగా ప్రవర్తిస్తున్నారని అర్థం కావట్లా. ఆ హెడ్డింగ్ ఏంటి, ఆ ప్రచారం ఏంటి, ఆ సాక్షిలో ఆ వార్తలు ఏంటి? మీరు ఒక మహిళ అయ్యుండి సాటి మహిళ పైన ఇలాంటి వార్తలు రాయడానికి సిగ్గు అనిపించట్లేదు మీకు కొంచెం అయినా కానీ? నాకైతే నిజంగా సిగ్గు అనిపిస్తుంది. సాక్షి చూసినా, సాక్షి పత్రికను చూసినా నాకైతే నిజంగా సిగ్గు అనిపిస్తుంది. ఇటు ఈ స్థాయికి దిగజారిపోవాలా మీరు? వస్తున్న వార్తలు ఏంటి, మీరు ప్రచారం చేస్తున్న ప్రచారం ఏంటి, మీకైనా అర్థమవుతుందా? తెలివి ఏమైనా ఉందా అసలు మీకు? నేను రాత్రి ఒక డిబేటు, ఆ డిబేట్లో కొంతమంది అపర మేధావులు, అయ్యేశ్వరు లేదంటే ks ప్రసాద్, వీళ్ళందరూ కూడా ఆ అమ్మాయి క్యారెక్టర్ని డిసైడ్ చేసేయడమే. వాళ్ళని బ్లాక్మెయిల్ చేసింది, వీళ్ళని బ్లాక్మెయిల్ చేసింది మా జర్నలిస్ట్ సాయి, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంది. మీరు పెట్టిన కేసు ఏంటి ఇక్కడ? ఎఫ్ఐఆర్లో ఎంత అని చెప్పేసి చూపించారు, ఐదు లక్షల రూపాయలు. మీరు మాట్లాడేది ఎంత? కోట్ల రూపాయలు వసూలు చేసిందని చెప్పేసి మాట్లాడతారా? దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? ఎప్పుడో రెండు వేల తొమ్మిది నుంచి ఇవాళ వరకు, రెండు వేల తొమ్మిదిలో బ్లాక్మెయిల్ బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టిందంట ఆవిడ, ఇవాళ వరకు వీళ్ళని వేధిస్తూనే ఉందంట. మరి ఏం చేస్తున్నారు ఇప్పటి వరకు? ఎందుకు బ్లాక్మెయిల్ చేయాలి? ఈ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఏ తప్పు చేయకపోతే, ఒకవేళ మీరు అనుకున్నది నిజం అనుకుందాం, బ్లాక్మెయిల్ చేసింది అనుకుందాం కాసేపు, ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తారు? ఏదో ఒకటి ఉంటేనే కదా, అవునా? సరే, కోటి నలభై లక్షల రూపాయలు వసూలు చేసింది అన్నారు. మీరు ఇక్కడ ఎఫ్ఐఆర్లో చూపించింది ఐదు లక్షల రూపాయలు. మీరు ఏ ఆధారాలు లేకుండా ఏమీ లేకుండా ఇక్కడి నుంచి పోలీస్ అధికారిని పంపించేసి వాళ్ళ కుటుంబాన్ని మొత్తం కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చేసి ఇక్కడ వేధించింది కాకుండా, పైగా మీరు చేసిన తప్పుల్ని కప్పిపెంచుకో కప్పిపుచ్చుకోవడానికి పైగా ఇదొక విషప్రచారమా? ఆ మహిళ పని ముప్పేట దాడా? నిన్నంతా సోషల్ మీడియా, సోకాళ్ళు మేధావులు, సోకాళ్ళు జర్నలిస్టులు, మా సాయి లాంటి వాళ్ళు, నిన్న రాత్రి సాక్షి, ఇంక మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం కూడా ఆవిడ అలాంటిది, ఈవిడ ఎలాంటిది, ఆవిడ వయసు ఎంత, ఆవిడ అన్నం అది, ఆవిడ బాగోతుంది ఇది, అవన్నీ ఆవిడ అడిగాడు మిమ్మల్ని. మేము అది అడగట్లేదు కదా. వాళ్ళని ఇక్కడికి తీసుకురావడానికి గల కారణం ఏంటి, పెట్టిన కేసు ఏంటి, పెట్టిన వ్యక్తి ఎవరు?
ఏ కేసు పెట్టారు వాళ్ళపైన, ఎందుకు వేధించారు, అది కదా అడిగేది. అది గురించి అడగమంటే యాంకర్ ఈశ్వర్ గారు అంటాడు, ఆమె అందం చూడండి, ఆమె చందం చూడండి, బాగా పరిశీలించండి, ఆమె వయసు ముప్పై తొమ్మిది ఏళ్ళు, నీకేం సిగ్గు అనిపిస్తుంది అసలు? భారతీరెడ్డి గారు మీ మీకేమనిపిస్తుందో తెలియట్లేదు, కానీ వీళ్ళు మాట్లాడే మాటలు, వీళ్ళ చేష్టలు, ఈ రాతలు చూస్తుంటే మీ పైన మాకు అనుమానాలు కలుగుతున్నాయి. ఈరోజు అందరూ చాలా మట్టుకు సోషల్ మీడియాలో మిమ్మల్ని తిడుతున్నారు. ఈవిడ ఒక మహిళ అంట, సాటి మహిళ పైన ఏ విధంగా విషప్రాతలు రాస్తూ తన సాక్షి టీవీలో ఎటువంటి విష ప్రచారం చేస్తుందో చూడండి అయ్యా అని చెప్పేసి అని ఇవాళ సోషల్ మీడియాలో మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు. కొద్ది కడుపుకి అన్నం తినే వార్తలు రాయండి. మ్యాటర్ క్లియర్. ఆమెను ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ నిర్బంధించారు, ఎందుకు వేధించారు, అందులో ఉన్న పెద్దలు ఎవరో, ఎవరు చెప్తే వీళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు అక్కడి నుంచి? లోకల్ పోలీసులు సమాచారం ఇవ్వాలి కదా. ఇప్పుడు నా పైన ఒక ఉదాహరణ చెప్తానండి. మాకు ప్రొఫెసర్ ఉన్నాడు దిక్కుమాలేదవా, నా పైన ఒక కేసు పెట్టాడు. తెలంగాణ వారు, తెలంగాణ పోలీసులు వచ్చారు. వచ్చి నన్ను డైరెక్ట్గా పట్టుకెళ్ళిపోలేదు కదా, నాకు నోటీస్ ఇచ్చారు. నాకు ఒక నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చి నువ్వు పలానా పలానా రోజున నువ్వు రావాల్సిందే ఖచ్చితంగా అని చెప్పేసి నాకు అక్కడికి అన్నారు. సరే, దొంగతనాలా లేదంటే మర్డర్ కేసులా రేప్ కేసులు అంటే వేరే ఉండొచ్చు, అవునా? ఏ కేసుకైనా ఒక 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 దశ ఉంటుంది కొంత మేరకు. అది మానేసి ఎత్తుకొచ్చేసి కిడ్నాప్ చేసి అక్కడికి ఎత్తుకొచ్చేసి మరి ఇక్కడ విషప్రాతలా, మీకేం తలా తోకైనా పనిచేస్తుంది అసలు? అంటే వీళ్ళు లోకల్ పోలీసులకి సమాచారం ఇవ్వరు, వాళ్ళకి చెప్పరు. ఒక కుటుంబాన్ని ఇక్కడికి ఎత్తుకొచ్చేసింది కాకుండా పైగా కవరింగ్లా. ప్రధానంగా వినపడుతున్న పేర్లు ఎవరెవరండి? సజ్జల రామకృష్ణారెడ్డిదే కదా. ఇప్పుడు మెయిన్ సజ్జల రామకృష్ణారెడ్డి పేరు వినబడుతుంది కాబట్టి సాక్షి ఛానల్ ముందుకు వస్తుంది. వైసీపీ నాయకులు, ఆ యాంకర్లు, ఆ జర్నలిస్టులు, ఆ పేటీఎం బ్యాచ్ మొత్తం అందరూ ముప్పేట దాడి. ఆవిడ అలాగా, ఈవిడ ఇలాగా, ఆవిడ వయసు అంతా, ఆవిడ అందం అంతా, వ్యభిచార గృహాలతో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి మన ఈశ్వర్ గడు అనేస్తాడు ఏకంగా. నువ్వు ఎలా చెప్తున్నారు అంటే అట్లే సమాధానాలు ఉండవు, బాధ్యతలు లేవు మీకు. పేరుకు మాత్రమే జర్నలిస్టులు, పత్రికలు నడుపుతున్నారు, టీవీలు రన్ చేస్తున్నారు, మీడియా వ్యవస్థ విలువలు ఉండవు మనకి. మన ఇంట్లో ఆడపిల్ల అయితే ఒకటి, బయట ఆడపిల్ల అయితే ఒకటి అని ఉండకూడదు. రేపు పొద్దున్న మీ ఇంట్లో ఆడపిల్ల గురించి ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు వ్యతిరేకంగా ఎవడన్నా అలాంటి పదాలు వాడితే ఊరేసుకొని చచ్చిపోవాలనిపిస్తుంది, అవునా? సరే, మనం ఏం మాట్లాడినా కానీ వాళ్ళకి భాష రాదులే, నడిచిపోద్దులే, అంతేనా? అదే ఉద్దేశంలో ఉన్నారు కదా మీరంతా కూడా. కొద్దిగా సిగ్గుపడండి, సిగ్గు సిగ్గు తెచ్చుకోండి, ఇలాంటి విషప్రాతలు రాయమాకండి. చూడటానికి మా మాకు అసహ్యంగా అసహ్యంగా ఉంది, మాకు అసహ్యంగా ఉంది.
ముఖ్యంగా భారతీరెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరు మీ ఛానల్లో ఉన్న కుక్కల్ని అదుపులో పెట్టుకోకపోతే అది మీకే చెడ్డ పేరు. మీకున్న పరువు కొద్దో గొప్ప ఉన్న కాస్త పరువు అయినా కానీ ఈ రూపంలో వీళ్ళు తీసేస్తున్నారు. వాళ్ళు నోటికొచ్చింది మాట్లాడుతున్నారు. వాళ్ళ నోటికి అద్దు అదుపు అనేది లేనే లేదు అసలు. ముఖ్యంగా ks ప్రసాద్ గారిని ఒకరిని, తర్వాత ఈశ్వర్ గారిని ఒకరిని, ఇద్దరిని సాక్షిలో కనపడకుండా ఉన్నవండి. వాళ్ళు చేసేది విశ్లేషణ కాదు, ఒక మహిళ క్యారెక్టర్ని ఒక మహిళ క్యారెక్టర్ గురించి నీచాతి నీచంగా దిగజారిపోయి మాట్లాడుతున్నారు. ఆడ ఏకంగా పెద్ద పుస్తకం పట్టుకొచ్చింది మా ks ప్రసాద్ అయితే. ఆవిడ అలాగా ఆవిడ ఎలాగా వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసింది. అరే నీకెక్కడ వచ్చింది? వాళ్ళ ఆధార్ కార్డు డీటెయిల్స్, వాళ్ళ పాస్పోర్ట్ డీటెయిల్స్ మీ దగ్గర ఎందుకు ఉన్నాయా? మీకెలా వచ్చినాయి? వాటికి సమాధానం చెప్పరు. కాబట్టి ఏంటంటే ఈ విష ప్రచారాలు మానేయండి. ముఖ్యంగా ks ప్రసాద్ నీకే చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. ఈశ్వర్ గారిని ఒకరిని ఇద్దరిని సాక్షిలో కనపడకుండా ఉన్నవండి. వాళ్ళు చేసేది విశ్లేషణ కాదు, ఒక మహిళ క్యారెక్టర్ని ఒక మహిళ క్యారెక్టర్ గురించి నీచాతి నీచంగా దిగజారిపోయి మాట్లాడుతున్నారు. ఆడ ఏకంగా పెద్ద పుస్తకం పట్టుకొచ్చింది మా ks ప్రసాద్ అయితే. ఆవిడ అలాగా ఆవిడ ఎలాగా వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసింది. అరే నీకెక్కడ వచ్చింది? వాళ్ళ ఆధార్ కార్డు డీటెయిల్స్, వాళ్ళ పాస్పోర్ట్ డీటెయిల్స్ మీ దగ్గర ఎందుకు ఉన్నాయా? మీకెలా వచ్చినాయి? వాటికి సమాధానం చెప్పరు. కాబట్టి ఏంటంటే ఈ విష ప్రచారాలు మానేయండి. ముఖ్యంగా ks ప్రసాద్ నీకే చెప్తున్నాను, గుర్తుపెట్టుకో.